నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి హోమ్ మేడ్ hair oil అండి. జుట్టును ఒత్తుగా, నల్లగా, పొడవుగా చేసే హెయిర్ ఆయిల్. హెల్త్ కేర్ ఎంత ఇంపార్టెంటో హెయిర్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలామందికి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది. మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, కరోనా ఎఫెక్ట్ కావచ్చు. దానికోసం మనం ఇంట్లోనే ఒక మంచి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. నేను వ్యూస్ కోసం చెప్పట్లేదండి, నన్ను నమ్మి ఈ ఆయిల్ వాడండి, హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. మనం ఈ ఆయిల్ తయారు చేసుకోవడం కోసం మందార పువ్వులు తీసుకోవాలండి. నేను పది మందార పువ్వులు తీసుకున్నాను. వీటిని మనం రెక్కలు తీసేయాలి. కింద మూడికి అలాగే మధ్యలో ఉన్నది మనం తీసి పక్కన పడేయాలి, అవి మనకు అవసరం లేదండి. మొత్తాన్ని మనం కూడా ఇలా రెక్కలుగా విడదీసుకోవాలి. ఇలా విడదీసుకున్న వాటిని మనం డ్రై చేసుకోవాలి. నేను ఒక పేపర్ మీద పెట్టి ఇలా డ్రై చేసుకుంటున్నాను. పూర్తిగా డ్రై అయిపోవాలండి, అప్పుడే మనం వీటిని యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ తయారు చేసుకోవడం కోసం ఏమేం పదార్థాలు కావాలో ఇప్పుడు తీసుకుందాం. ఇది ఉసిరికాయ పొడి అండి. ఇది మనకి బయట నా దొరుకుతుంది ఉసిరికి పొడి అనేది. దాన్ని నేను ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. అలాగే మెంతి పొడి, నల్ల నువ్వులండి, Parachute coconut oil five hundred M L నేను తీసుకున్నాను ఈ ఆయిల్ తయారు చేసుకోవడం కోసం. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా. మనం ఇప్పుడు నువ్వుల్ని ఒక రోట్లో చిన్న రోలు కానీ లేదా ఇలా దంచింది మీ దగ్గర ఉంటే ఇందులో మీరు దంచుకోండి, లేదంటే మిక్సీలోనే వేసుకోవచ్చు, కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఐదు స్పూన్లు నువ్వుల్ని తీసుకుంటున్నాను. ఇలాంటి వీడియో అనేది ఇంతవరకు ఎవరూ పెట్టలేదండి. నేను ఏ ఆయిల్ తయారు చేసి రాసుకుంటానో ఆ ఆయిల్నే నేను వీడియోగా తీసి పెట్టాను. మీరు తప్పకుండా ఈ వీడియోని ఫాలో అవ్వండి, ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోండి, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనం దంచుకోవాలండి, నేను చూపించే విధంగా. వీటిని మనం ఒక పాత్రలోకి తీసుకుందాం. మీ దగ్గర ఇలాంటి దళసరి పాత్ర ఉంటే అందులో వేసుకోండి, లేదంటే ఐరన్ కడాయి ఉన్నా కూడా అందులో వేసుకోండి. నా దగ్గర ఐరన్ కడాయి లేదనమాట. నేను రెండు స్పూన్లు మెంతి పొడి తీసుకున్నాను, మూడు స్పూన్లు ఉసిరి పొడి తీసుకుంటున్నాను. ఈ బాటిల్ ఆయిల్ మొత్తం కూడా మనం ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఈ పొడులన్నీ కూడా. నేను వ్యూస్ కోసమే చెప్తే కొంచెం ఆయిల్ మాత్రమే తయారు చేసి చూపిస్తానండి. నేను వాడిన ఆయిల్ కాబట్టి మీకు మొత్తం కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం పువ్వుల్ని ఇందులోకి వేసుకుందాం. ఇవి పూర్తిగా డ్రై అయిపోయాయి, తడి అనేది ఉండకూడదండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనం వీటిని స్టవ్ మీద పెట్టుకుందాం.
స్టవ్ వెలిగించి ఇలా మనం స్టవ్ మీద మరిగించుకోవాలి బాగా. మన ఛానల్లో ఒకే హెయిర్ ఆయిల్ అలాగే ఒకే హెయిర్ షాంపూ నేను వీడియో అనేది పెడతాను. ఎక్కువగా పెట్టనండి, నేను ఏదైతే వాడతానో అది మాత్రమే నేను వీడియోగా తీసి పెడుతున్నాను. యూజ్ అయితేనే పెడతానండి, లేదంటే పెట్టను. మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకే అర్థమవుతుంది. నేను వ్యూస్ కోసం ఏ వీడియో కూడా చేయడం లేదు, అన్నీ కూడా జెన్యున్గానే చేస్తున్నాను. నేను మాట్లాడే మాటలు మీకు నచ్చకపోవచ్చు, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా జెన్యున్గానే ఉంటుంది. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా పువ్వులు మనకు బాగా వేగిపోవాలి, నేను చూపించే విధంగా ఇలా బాగా వేగిపోతే మనకు ఆయిల్ రెడీ అయిపోయినట్టేనండి. తడి అనేది ఉన్నదంటే మనకి ఆయిల్ పాడైపోతుంది. చక్కగా ఆయిల్లో ఇవన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలండి ఈ ఆయిల్ని. చల్లారిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఒక ఇలా క్లాత్ తీసుకొని మనం కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. నాకు ఈ క్లాత్లో ఆయిల్ అసలు దిగలేదండి, నేను వేరే క్లాత్ని అయితే మార్చేసుకున్నాను. ఇదిగోండి, మనకి పాలిథిన్ కవర్స్ వస్తుంటాయి కదా, గుడ్డ కవర్లు, మనకి ఏమైనా పార్సిల్ తెచ్చేటప్పుడు అలాంటి క్లాత్లో వేసి నేను ఇలా ఆయిల్ని ఫిల్టర్ చేసుకున్నాను. చక్కగా హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయిందండి. పిల్లలకు కూడా ఆయిల్ ఎప్పటికప్పుడు రాస్తూ ఉండండి. ఈ రోజుల్లో చాలామందికి గ్రే హెయిర్ అనేది వచ్చేస్తుంది. మనం ఆయిల్ ఎప్పుడు తలకు రాస్తూ ఉంటే గ్రే హెయిర్ అనేది రాకుండా ఉంటుందండి. ఇలా ఫిల్టర్ చేసిన దాన్ని మనం ఇలా గాజు బాటిల్లో మనం స్టోర్ చేసుకోవాలి. నాకు ఒక పెద్ద బాటిల్ అలాగే ఒక చిన్న బాటిల్ సగానికి అయితే వచ్చింది ఆయిల్. నేను హెయిర్ ఆయిల్ అనేది ఇప్పుడు కూడా నా తలకైతే ఉంటుందండి నిత్యం కూడా. నా హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది, లావుగా ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది నాకు అసలు ఉండదండి. నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే ఆయిల్ తయారు చేసుకుంటాను. చాలామంది వీడియోస్ హెయిర్ ఆయిల్ పెడుతూ ఉంటారు, రకరకాల హెయిర్ ఆయిల్ని తయారు చేసి పెడుతుంటారు, రకరకాల హెయిర్ షాంపూలు పెడుతూ ఉంటారు. అన్ని రకాలు పెడితే ఎవరికి ఏం అర్థమవుతుందని. మనం ఒక్కసారి ఏదైనా వాడామనంటే దాన్ని నమ్ముకుని మనం ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఫాలో అవుతుంటే మనకి హెయిర్ ఫాల్ అనేదే ఉండదండి. నన్ను నమ్మి ఈ వీడియో అనేది మీరు చూసిన తర్వాత మీరు కూడా ఒక్కసారి ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోండి, వాడండి. మీకు హెయిర్ అనేది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న bell and all button click చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching friends.